ఆ భజంత్రులు వాయించండి. ఓం భజ అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమక్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీ పరమస్తు తేజః. దాశరథాయ విద్మహే సీతావో యజ్ఞోపవీతధారణ ముహూర్తః శుభముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే చూసి నమస్కారం చేసుకోండి. భజంత్రి చిన్నగా వాయిస్తున్నాను. ఆ భాషికా విధానం జరుగుతుంది. స్వామివారి చూసి నమస్కారం చేసుకోండి. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. రామపత్ని ఓం నమోస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీ మనో ఏ అంతరిక్షే దివితేభ్యః సర్పేభ్యో నమః.
చూసే మాకేం కాదు.
అందరూ నమస్కారం చేసుకోండి. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై. బోలో సీతా మాతా కీ జై. జై బోలో లక్ష్మణ భగవాన్ కీ జై. జై బోలో పవనసుత హనుమాన్ కీ జై. ఓం బృహత్సామక్షత్రవృద్ధవృత్యం మధ్యమిదం వాదేన సకలేన రక్షా. రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. మధుబంతి కూడా చూసి చదవండి.
స్వామివారికి మధుపర్కదానం జరుగుతూ అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఓం యత్ మధునామధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమోన్నాదో మధవ్యోసామి. ఓం యన్మధునామధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమోన్నాదో మధవ్యోసామి. స్వామివారికి మధుపర్కదానం జరుగుతూ అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఓం యన్మధునామధవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమోన్నాదో మధవ్యోసామి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభౌమం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం.
स्येह भवात् पुनः ततो विश्वं यक्रामत् शासनानशने अभि तस्माद् विराडजायत विराजोऽधिपुरुषः स जातोऽत्यतिष्ठत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तोऽस्यासीदाज्यम् ग्रीष्म इद्मशरद्गविः सप्तास्यासन् परिधयः सप्तदमिधः कृताः देवाय यज्ञं तन्वानाः अबध्नन् पुरुषं पशुं तयज्ञं बर्हिषि प्रोक्षन्नो पुरुषं जातमग्रतः तेन देवाय निन्दा साध्यार्जयश्चये तस्माद्यज्ञात् सर्वहुतः सम्भृतं वृषदाज्यं पुषोगुस्तागश्चक्रे वायव्यानो अरण्यान् ग्राम्याश्चये तस्माद्यज्ञात् सर्वहुतः अर्धसामानि सोऽजायत चन्द्रमा मनसो जातः चक्षुः सूर्यो अजायत मुखादिन्द्रश्चाग्निश्च प्राणान् वायुरजायत नाभ्यासीदन्तरिक्षम् तथा लोकान् वेदाहमेतं पुरुषं महान्तं आदित्यवर्णं तमसस्तु पारे सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वाभिवदनैवास्ते जाता पुरस्ताद्यमुदा जहार शक्रप्रविद्वान् प्रतिशस्तरस्रः तमेवं विद्वान्
यज्ञेन यज्ञेन देवाः तानि धर्माणि प्रथमान्यासन् ते हनाकं महिमानः सचन्ते यत्र पूर्वे साध्याः सन्ति देवाः यस्सम्भूतः पृथिव्यैषा च विश्वकर्मणः समवर्तताधि तस्य त्वष्टा विदधत् रूपमेति तत्पुरुषस्य विश्वमाजानमग्रे वेदाहमेतं पुरुषं
अस्मिन् महत् ब्रह्माण्ड करण्डयोर्मध्ये आधारशक्तिकूर्मवराहानन्द अष्टदिग्गलोपनिष्ठिते अतलवितलरसातल महातल पातालाक्षलोकानामप्रतले भूलोक भुवर्लोक सुवर्लोक जनोलोक तपोलोक सप्तलोकस्य अधोभागे चक्रवालशैलवृष्टिन्यायमानाः महानारायणाः फलिताधराजशेषस्य सहस्रफणाफलमण्डलमण्डिते ऐरावत पुण्डरीक वामन कुमुदान्दन पुष्पं सार्वभौम सुप्रतीकाख्याः अष्टदिग्बन्धशृङ्गास्तम्भे अमरावती अमरावती अलकावती ऐरेवती सार्णेवती सिद्धवती गान्धर्वती यशोवती नामपूर्णपरिस्थिते इन्द्राग्नियमनन्दवरुणाय कुबेर ईशानाधिप्रतिष्ठिते लोकालोकान्तरफलमण्डले జంబోపక్షోర్మికరంత శాఖాశాల్మలి పుష్పరాఖ్యాః దీపాంతరదీపితే మాహేంద్రమలయా సహ్యశక్తిమం ఇత్యాది పారియాత్రాది సప్తకుల పర్వత విరాజితే మతంగ హిరణ్య మారుత శృంగ అశ్వశృంగాది పంచమహానాయకపతే రామశిఖరంతి పురత్కర భగీరథ గయాంబరీష దిలీప పరంజరామాది షోడశ మహారాజై పరిపాలితే అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌర మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక మరాఠ పాండ్య పులింద ఆంధ్ర హూణ చోళ కుల భోజ కుల గాంధార విదర్భ విదేహ బర్బర బాహ్లిక కేకయ కోసల కుంతల కిరాత సురసేన సేవన టెంకణ కొంకణ మైత్సమేంద్ర పాలాసుర ఘోర్జ యవన యాలాంధ్రాది షట్ పంచాదేశ సమస్త భూపాలకై సుచిత్తుతే అయోధ్య మధుర మాయా కాశీ కాంచముక్తిక దయా ద్వారభక్త మహాముక్తి ప్రతిస్థలైతే సగర నగా వత్సనగా గుల్మనగా మానవ దేవత నియమానిత్యాది సకల జగత్ పదార్థ జీవితాఖ్య బ్రహ్మణః ప్రథమ పదార్థే పంచాశత్యాధీయతే ప్రథమ మాసే ప్రథమ పక్షే అహాని తృతీయాం ప్రాణాయామ కాలే తస్య శ్రీచాంద్రమాణనః శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం భౌవాసరः వాసరస్తు
భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే
శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం భవతు. అందరూ గోత్రస్య గోత్రం చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మభక్తి సమేతస్య మీ కుటుంబ సభ్యులందరూ పేరు చెప్పుకోండి. చెప్పండి, అందరూ చెప్పండి. స్వామికి నమస్కారం చేసుకుని ఆచంద్రార్కం అనేక వైశేషిక సౌభాగ్య సౌమనస్య నిత్య నిరతి జయానంద బ్రహ్మలోక అవాప్తి అర్థం సాలంకృత సహిరణ్యోదక మహాసంకల్ప పూర్వక శ్రీ సీతాదేవి కన్యాదానం అహం కరిష్యే. జయ బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై. కన్యాం కనక సంపన్నాం కనకాభరణేరుతాం దాస్యాం విష్ణవేదిభ్యం బ్రహ్మలోకే చికీర్షయా చతుస్సాగర పర్యంతం.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాశ్చ గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య స్వర్ణరోమజనక మహారాజవర్మణో నప్త్రీ. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాశ్చ గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య హ్రస్వరోమజనక మహారాజవర్మణః పౌత్రీ. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాశ్చ గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య శ్రీరధ్వజ జనక మహారాజవర్మణః పుత్రీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమ త్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం సాక్షాన్ మహాలక్ష్మీ స్వరూపిణీం శ్రీ సీతాదేవీ నామ్నీం
కన్యా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ
మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత
వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మణో నప్త్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ
అజ మహారాజవర్మణః ప్రౌత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ
తత్వాతీతాయ శ్రీ మహావిష్ణు స్వరూపిణే శ్రీరామచంద్రవర్మణే సాక్షాత్ లక్ష్మీనారాయణ
స్వరూపాయ వరాయ. ఓం కన్యాం కనభరింద్ర కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దివిజయా. కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సరతో భూయాః భక్తానాం మోక్షమాప్నుయాం. విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వదేవతాః కన్యాం మాం ప్రదాస్యామి భక్తానాం తారణాయ వై. భజంత్రులు వాయించండి.
ఇప్పుడే మనం సీతారాముల యొక్క గోత్ర ప్రవరణ చెప్పుకున్నాము. సీతాదేవి యొక్క ముత్తాత గారు
సీత అందరూ చెప్పండి. ఇయం సీత
మమసుత
మమ సుత
సహధర్మచరీతవా
సహధర్మచరీతవా ప్రతీచ్య చ ఏనాం భద్రంతే పాణిం
ప్రతీచ్ఛ చ ఏనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా.
గృహ్ణీష్వ పాణినా.
ధ్రువం తైంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో ముహూర్తకాలే
బ్రహ్మణస్పతిః.
ముహూర్తకాలే సూర్యాగ్నిరామానాం ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర భగవాను की జై, బోలో సీతా మాతా की జై, బోలో లక్ష్మణ భగవాను की జై, బోలో పవన సుత హనుమాను की జై. నమః పార్వతీ పతయే. ఓం ఓం భజంత్రి వాయిస్తున్నాను. ఓం యువం వస్త్రాన్ని వసావసాధే యువరక్షిద్ర మంతవాహ అవాతిరమృతాను స్వర్తేన మిత్ర వరుణాసచేధే సుమంగళేరియం వధోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమన్యే దత్తాయాధాస్వం విపరేత. అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారికి అమ్మవారికి చైర్మన్ గారు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. జై బలో రాజా రామచంద్ర భగవాను కీ. ఓం యువం వస్త్రాన్ని వసావసాధే యువో రక్షిద్ర మంతవో హతర్గాః అవాతిరతమనదాని విస్వర్తేన మిత్రావరుణాసదేధే. ఓం యువం వస్త్రాన్ని వసావసాధే యువో రక్షిద్ర మంతవో హతర్గాః అవాతిరతమనదాని విస్వర్తేన మిత్రావరుణాసదేధే. అయం ముహూర్తః శుభముహూర్తో.
అయోధ్య నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఏమని పిలిచేవారు అంటే రామచంద్ర అని పిలిచేవారు. చంద్రుడికి 16 కళలు ఉన్నాయంటూ ఉంటారు. మామూలుగా పౌర్ణమి నాడు మనకు ఆ చంద్రుడు పరిపూర్ణంగా 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. కానీ ఆయనకి శుక్లపక్షంలో ఒక్కొక్క కళ పెరుగుతుంది, కృష్ణపక్షంలో ఒక్కొక్క కళ తరిగిపోతూ ఉంటుంది. శ్రీరామచంద్రుడికి మాత్రం ఎప్పుడు కూడా ఆయన సర్వకాల సర్వావస్థల్లో కూడా 16 కళలతో ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు అని చెబుతారు.
16 కళలు అంటే 16 గుణాలు కూడా ప్రత్యేకంగా రామాయణం వర్ణించింది. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. ఈ లోకంలో ఎవరున్నారయ్యా సత్యవాక్ పరిపాలకుడు, ధర్మం తెలిసినవాడు, కృతజ్ఞతగా ఉండేవాడు, దృఢవ్రతుడు అనుకున్న తను చేసినటువంటి ప్రతిజ్ఞను పరిపాలించేవాడు. ఇట్లా 16 గుణాల గురించి అయితే ఒక్క శ్రీరామచంద్రమూర్తే ఉన్నాడయ్యా అని చెప్పారు. అలాగే ఆ అయోధ్య ప్రజలందరూ కూడా రామచంద్ర అని పిలిచేవారు. మహర్షులు వాళ్ళు ఈయన మానవ మాత్రుడు కాదు, ఈయన సాక్షాత్తు పరబ్రహ్మము అనే భావంతో, సాక్షాత్తు పరమాత్మ ఈయన అనే భావంతో హే వేద అని పిలిచేవారు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ. ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశం గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళలో ఆ వంశంలో రఘు మహారాజుని ఒక ఆయన చాలా గొప్పవాడు ఉండేవాడు. ఆ మహానుభావులు ఆ వంశంలో అందరూ హరిశ్చంద్రుడు ఇటువంటి వారు చాలా మంది మహానుభావులు. ఇందాక మనం ప్రవరలో కూడా చెప్పాం, శ్రీరామచంద్రమూర్తి యొక్క ముత్తాత గారు నాభాగ మహారాజు, శ్రీరామచంద్రమూర్తి యొక్క తాతగారు అజ మహారాజు, తండ్రి దశరథ మహారాజు. ఆయన గురించి మనకందరికీ తెలుసు. అలా అనేక మంది మహానుభావులు ఆ వంశంలో, ఆ రఘువంశంలో ఉండేవారు. కాబట్టి ఈయనని అదంతా తెలిసినటువంటి వాళ్ళు, వీళ్ళ వంశం యొక్క గొప్పతనం అంతా తెలిసిన వాళ్ళు రఘునాథ అని పిలిచేవారు. సీతాదేవి ఏమని పిలిచేది? ఆవిడ మాత్రం ఒక్కతే నాథ అంటే భర్తని, ఓ ప్రభు అని పిలిచేది ఆవిడ. అయితే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. ఈ మిథిలా నగరంలో ఆ సీతమ్మ తల్లి యొక్క పుట్టింటి దగ్గర వాళ్ళేమని పిలిచేవాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని అంటే, అదిగో మన సీతమ్మ మొగుడే ఈయన అనుకుండేవాళ్ళు వాళ్ళు. సీతాయా పతయే నమః. అట్లా ఒకే శ్రీరామచంద్రమూర్తి అనేక మందితో అనేక రకాలుగా పిలిపించుకున్నటువంటి పరమధర్మాత్ముడైనటువంటి, ఎందుకంటే మారీచుడు ఒక మహారాక్షసుడు, అతను చెప్పాడు ధర్మం అంటే ఎవరు అంటే సాక్షాత్ ధర్మానికి ఒక రూపం కనుక ఏర్పాటు చేస్తే శ్రీరామచంద్రమూర్తే అని చెప్పాడు. కాబట్టి అటువంటి ఆ ధర్మప్రభువైన శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా కావాలని కోరుకుంటూ.
మాంగళ్యధారణ జరగబోతోంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిశ్శబ్దంగా ఉండండి. హారతి తీసుకోండి. రాజా రామచంద్ర భగవానికి
జై బోలో రాజా రామచంద్ర భగవానుకి. ఇప్పుడు అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భజంత్రులు చిన్నగా వాయిస్తారు, భజంత్రులు వాయిస్తారండి. అందరూ నమస్కారం చేసుకోండి, మా మాంగళ్యాన్ని నమస్కారం చేసుకోండి. జై బోలో రాజా రామచంద్ర భగవానుకి. గట్టిగా గట్టిగా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అక్షతరండి ముహూర్తం. అందరు చప్పట్లు కొట్టండి. జై బోలో రాజా రామచంద్ర భగవానుకి జై బోలో సీతా మాతా కీ జై, బోలో లక్ష్మణ భగవాను కీ జై, బోలో ఆంజనేయ భగవాను కీ ఓం ప్రజాపతస్తయాయశః కామస్య తృప్తిమానందం. అందరూ కూర్చోండి. అయ్యా, స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు పోయడం జరుగుతుంది. అందరూ కూడా చూసి తిలకించండి. అందరూ కూర్చొని చూడండి. లేస్తే మళ్ళీ వెనుక వాళ్ళు కనపడదు కనుక ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని చూస్తూ ఉండండి. అందరూ కూర్చోండి స్వామి, కూర్చోండి దయచేసి.
जो नहीं है खाली बोवाटा पड़ता एनी काम आता बैठ रहा।
అందరూ దయచేసి ఇంకా కళ్యాణం పూర్తి కాలేదు, తలంబ్రాలు ఇంకా పోయాల్సి ఉంది. ఇప్పుడే మాంగళ్యధారణ జరిగింది, తలంబ్రాలు కూడా పోయాల్సి ఉంది. ఇంకా స్వామివారికి పూజా కార్యక్రమం ఉంది. ఆ తర్వాత తీర్థ ప్రసాదం కూడా ఇస్తారు. ఆ తర్వాత భోజనం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా అన్నప్రసాదం
నిహితస్వః శుచిరేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోదిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం మయి యథాహమస్యాతృపంతు శ్రియే పుమానో యథా
ప్రియే ప్రియా ఏవం
భగస్య ద్రవ్యాణి
యజ్ఞస్య కామ్యః ప్రియః కామీత్యగ్నిర్వదతి సతేతి వాయునా హతతో అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమావితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా కామే కామః సమర్థ్యతాం.
తదేతి వాయునా హతతో అంతే సత్యం సత్యం.
అట్లాగే స్వామివారికి అమ్మవారికి కూడా కట్నాలు చదివించాలి, చదివించవచ్చు. మా దేవస్థానం వారు ఇక్కడ చెట్టు దగ్గర రాసుకుంటున్నారు. ఎవరైనా భక్తులు స్వామివారి పేరు మీద కానీ అమ్మవారి పేరు మీద కానీ కట్నాలు సమర్పిస్తే సమర్పించవచ్చు. ఒక్కొక్కరిగా వచ్చి సమర్పించాలి, కంగారు పడకండి.